Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. And welcome back to another weekend vlog. So ఇది ఫ్రైడే ఈవినింగ్. ఇక్కడ నేను తీసుకొచ్చిన మొక్కలన్నిటిని కూడా నాటుతున్నాను. ఈ మొక్కలు ఎక్కడ తీసుకున్నాను ఏంటి అన్నది నేను ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్తో పాటు చాలా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. సో ఒకసారి మన షార్ట్ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఆ షార్ట్ లో చెప్పాను కదా, లైక్ ఇంట్లో చాలా మొక్కలు ఉన్నాయి, వాటికే ప్లేస్ మొత్తం సరిపోయింది అండ్ కుండీలు లేవు అని. సో ఏం చేశానంటే కొన్ని కుండీల్లో పాడైపోయిన మొక్కలు ఉంటే అవన్నీ తీసేసి వాటిలోని ఇప్పుడు కొత్త మొక్కలు నాటుతున్నాను.
కనిపి ఎవరన్నారు? మనీయా ఉషా?
అలా ఫ్రైడే ఈవినింగ్ మొక్కలు నాటాము. ఆ తర్వాత ఇది సాటర్డే మార్నింగ్. అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ బెడ్షీట్స్ అమ్మడానికి వస్తే మా కోసం అని రెండు బెడ్షీట్స్ తీసుకున్నారు. బట్ అవి నాలుగు అవుతాయి because అది చాలా పెద్ద మెటీరియల్ అనమాట. అవి టూ హాఫ్స్ గా కట్ చేసుకోవచ్చు. ఇందాక చూసిన మెటీరియల్ ఒకటి, ఇదొకటి తీసుకున్నారనమాట. ఈ రెండు కలిపి ఫోర్ బెడ్షీట్స్ అవుతాయి. కాస్ట్ ఎంతో నాకు ఐడియా లేదు, బట్ వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చి సేల్ చేస్తున్నారంట. అండ్ ఇంకా ఇక్కడతో బెడ్షీట్ షాపింగ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను డాడీ హాస్పిటల్ కి వెళ్ళాము. యాక్చువల్ గా నేను న్యూ ఇయర్ ముందు రోజు వీడియోలో చెప్పాను కదా, ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోతుంటే నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నానని. రిపోర్ట్స్ వచ్చేసాయి. ఇప్పుడు అవి తీసుకొని డాక్టర్ దగ్గరికి వచ్చాను. ఐరన్ డెఫిషియన్సీ ఉంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువైపోయింది, పీసీఓడి ఎక్కువైపోయింది. ఇలా అవ్వడం వల్ల నాకు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. అండ్ మెడిసిన్ అయితే రాశారు. షాంపూ కోసం డాక్టర్ ని అడిగితే తను లారియల్ రికమెండ్ చేశారు. మీరు ఎవరైనా లారియల్ యూజ్ చేసి హెయిర్ ఫాల్ కొంచెంలో కొంచెమైనా తగ్గిందా? అలా అయితే కనుక నాకు ప్లీజ్ మీ సజెషన్ కావాలి. కొత్త షాంపూ ట్రై చేద్దాము అని అనిపిస్తుంది, కాకపోతే కొంచెం భయం కూడా వేస్తుంది, ఎక్కడ మరీ హెయిర్ ఫాల్ అయిపోతుందా అని. I just need your suggestion. మీకు తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంక ఇక్కడైతే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత వెంటనే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఇంట్లో కొన్ని గ్రోసరీస్ అయిపోతేను నేను ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేస్తున్నప్పుడు నాకు మామిడికాయలు కూడా కనిపించాయి. మామిడికాయ చూస్తే ఎవరు ఆగుతారు చెప్పండి, వెంటనే ఆర్డర్ చేసుకున్నాను. ఈ మామిడికాయలు చాలా పుల్లగా ఉన్నాయి. బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. పప్పు మామిడికాయ చేసుకోవడానికైనా, లేకపోతే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేస్తారు కదా, దానికి కూడా సూపర్ ఉంటుంది.
ఏ ఇంకా పెళ్ళలేదు అని అన్నది.
పప్పు ఉడికే లోపు ఇంక ఇక్కడ నేను డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను.
వీడియో స్టార్టింగ్ లో ఫ్రైడే ఈవినింగ్ నేను మొక్కలు నాటడం చూపించాను కదా. నెక్స్ట్ డేకి మొక్కలన్నీ ఇలా ఉన్నాయి. అదేంటో తెలియదు, నేను మూడు రకాల చామంతులు తీసుకొస్తే అందులో ఒక్కటి మాత్రమే కొంచెం ఫ్రెష్ గా కనిపిస్తుంది. రిమైనింగ్ టూ కలర్స్ ఆఫ్ చామంతి చెట్లు కూడా ఇలా నిద్రపోయినట్టు కనిపిస్తున్నాయి. ప్లీజ్ మీకు ఎవరికైనా ఏమైనా తెలిస్తే నాకు కమెంట్స్ లో చెప్పండి. ఇలా నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు. అంటే ఏ చెట్టు తీసుకొచ్చినా అది వెంటనే నెక్స్ట్ డేకి ఇలా నిద్రపోవడం అలా నేను ఎప్పుడు చూడలేదు. నా చేత్తో ఏ చెట్టు వేసినా బతికేది, బట్ ఇదే ఫస్ట్ టైం. ఎరువు ఏమైనా వేద్దామా అని ఆలోచిస్తున్నాను. మొక్కలు అమ్మే అంకుల్ని అడిగాను ఎప్పుడు ఎరువు వేయాలి అంటే ఒక వన్ వీక్ తర్వాత వేయండి అన్నారు. బట్ వన్ వీక్ ఇంకా అవ్వలేదు కదా, ఆ నెక్స్ట్ డేకే చెట్లు ఇలా కనిపిస్తున్నాయి. ప్లీజ్ మీకు ఏమైనా తెలిస్తే కనుక నాకు కామెంట్స్ లో చెప్పండి. ఎంతో ఇష్టంగా త్రీ డిఫరెంట్ కలర్స్ కావాలని మరీ అడిగి తీసుకున్నాను. మొక్కలు ఏమాత్రం కొంచెం డల్ గా ఉన్నా చాలా బాధేస్తుంది. సో చూడాలి, మీకు ఎవరికైనా తెలిసినా నాకు ప్లీజ్ కామెంట్స్ లో చెప్పండి. పప్పు మామిడికాయ ఎలా చేయాలో మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది, అందుకనే నేను ఇక్కడ స్పెషల్ గా వీడియోలో ఏమీ మెన్షన్ చేయలేదు. ఆ రోజు పప్పు మామిడికాయ ఒక్కటే చేశాను. దానికి కాంబినేషన్ గా అప్పడాలు వేయించేసి బుజ్జిబాబుని తీసుకొచ్చేసిన తర్వాత వెంటనే నేను డాడీ షాపింగ్ కి వెళ్ళాము. ఇందాక ఆల్రెడీ బెడ్షీట్స్ షాపింగ్ అయిపోయింది కదా, సో పండక్కి బెడ్షీట్లు సార్టెడ్. నెక్స్ట్ ఇంకా డాడీ బట్టలు షాపింగ్ అవ్వాలి. And at the same time cake కి రిలేటెడ్ రా మెటీరియల్ కొంచెం తక్కువ ప్రైస్ లో ఒక షాప్ తెలిసింది అని చెప్పాను కదా, ఆ షాప్ ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి నేను డాడీ వెళ్తున్నాం. ఇవన్నిటికన్నా ముందు ఫస్ట్ రామా టాకీస్ వచ్చాము. గాజులు వేయించుకోవాలి. ఏమంటే ఒక కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలంట కదా, ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళి అడిగి అవన్నీ చేయాలి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ పక్కింటి అక్క వచ్చి చెప్పింది ఈ రోజే లాస్ట్ డే అని. వెంటనే ఇంకా డాడీ పద నువ్వు గాజులు వేయించుకో అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు. నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కొడుకులు తల్లి అయి ఉండాలి కదా. నేను మా బాబాయ్కి కాల్ చేశాను, because Benny bye and వాళ్ళ తమ్ముడు ఇద్దరు నాకు తమ్ముళ్లే కదా, ఇద్దరు కొడుకులే కాబట్టి ఇంకా వాళ్ళకి కాల్ చేస్తే బాబాయ్ నాకు డబ్బులు ఇచ్చారు. సో ఇచ్చిన డబ్బులతో గాజులు కొనుక్కున్నాను. ఇంకా వేసుకోలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళట్లేదు, డైరెక్ట్ గా జగదాంబకి వెళ్తున్నాం.
ఇంకా జగదాంబలోకి ఇలా ఎంటర్ అవుతున్నామో లేదో ఫుల్ రష్ అన్నమాట. చాలా మంది జనాలు ఉన్నారు. మొత్తం షాపులన్నీ కలకలలాడిపోతూ ఉన్నాయి. ఈ రోజు కనుక మనం షాపింగ్కి వెళ్తే అసలు అడుగు తీసి అడుగు వేయలేము, అంతమంది జనాలు ఉంటారు. దీనికి డబుల్ త్రిబుల్ కూడా ఉంటారన్నమాట జనాలు. మొత్తం ట్రాఫిక్ అంతా క్రాస్ చేసుకొని ఇప్పుడైతే మేము కుమార్స్ లోకి వచ్చాము. ఎవ్రీ ఇయర్ డాడీకి షర్ట్స్ అయితే మాత్రం ఇక్కడే తీసుకుంటాను. లాస్ట్ ఇయర్ మురళికి కూడా టీ షర్ట్స్ ఇక్కడే తీసుకున్నాము. ట్రయల్ కి ఒక షర్ట్ అడిగామనుకోండి, అందరూ యూజ్ చేసిందే ఇస్తున్నారు. అది డాడీకి నచ్చలేదు. నాకు ఇక్కడ వద్దు, నాకు సౌత్ ఇండియాలో తీసుకో బట్టలు అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా ఇయర్ కుమార్స్ లో అయితే షర్ట్స్ ఏమి తీసుకోలేదు. యాక్చువల్ గా ఎవ్రీ ఇయర్ కుమార్స్ లోనే బట్టలు తీస్తాను డాడీకి, మెయిన్ గా షర్ట్స్. లాస్ట్ ఇయర్ అయితే మురళికి టీ షర్ట్స్ కూడా ఇక్కడ తీసుకున్నాము. ప్రతిసారి నేను అమ్మ లేకపోతే నేను అత్తయ్య అలా వస్తాము, డాడీని ఎప్పుడు తీసుకొని రాలేదు. కానీ ఈ ఇయర్ నేను ట్రయల్ వేసి చూసి నచ్చితే తీసుకుంటాను అని అన్నారు. సరే ఇంకా అని డాడీని తీసుకొచ్చా. కాకపోతే అక్కడ నువ్వు వేసుకున్నది నేను వేసుకోవాలి, నేను వేసుకున్నది పక్కలు వేసుకోవాలి. ఆర్ఎల్స్ అది కాదు వేరేది నాకు నచ్చిందని ఏదైతే కొంటానో అదే ఒకసారి ట్రయల్ వేసుకొని చూస్తాను అన్నారు. వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. ఇంకా డాడీకి నచ్చక వచ్చేసారనమాట. సో ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కి వచ్చాము. ఇక్కడ ఒక టూ షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు అంకుల్ చేతిలో ఒక వైట్ కలర్ షర్ట్ ఉంది కదా, అదొకటి. ఇక్కడ డార్క్ గ్రీన్ కలర్ షర్ట్ ఉంది కదా, అదొకటి తీసుకున్నారు. Each shirt cost thousand rupees పడింది. అదేంటండి ఒక్కొక్క షర్ట్ మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, లేకపోతే స్టార్టింగే రెండు వేల ఐదు వందల దగ్గర నుంచి ఉన్నాయి. అమ్మో షర్ట్లు ఏంటి ఇంత కాస్ట్ ఉన్నాయి అని డాడీ అయితే నాకు వద్దమ్మా నేను వెళ్ళిపోతాను అన్నారు. బట్ ఇక్కడ కాంబో ఉందన్నమాట. సో టూ థౌజండ్ రూపీస్ కి రెండు షర్ట్లు అంటే అక్కడ చూసాము. ఈ రెండు క్వాలిటీ బాగున్నాయి and at the same time daddy try చేశారు. సో రెండు నచ్చాయని చెప్పి తీసేసుకున్నారు. ఈ పిల్ల ఏంటి ఇంత పిసినారుగా ఉంది, బట్టలు కూడా మంచి ప్రైస్ లో తీసుకోవట్లేదు అని అనుకుంటారేమో. నాకు బట్టల మీద ఇన్వెస్ట్ చేయడం అంత ఇష్టం లేదు. నేను తక్కువ ప్రైస్ లోనే ఎక్కువ బట్టలు తీసుకుంటాను. అవి మహా అయితే సంవత్సరం వాడతాను. సంవత్సరం తర్వాత మళ్ళీ కొత్త మోడల్స్ వస్తాయి కదా, ఆ కొత్త మోడల్స్ మీద తీసుకుంటాను. నేననే కాదు మా ఇంట్లో వాళ్ళందరూ అలాగే చేస్తాము. అండ్ ఇంక ఇక్కడైతే సౌత్ ఇండియాలో షాపింగ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ గా బేకర్స్ బాస్కెట్ దగ్గరికి వచ్చాము. ఈ షాప్ ఎక్కడుంది అంటే ఎగ్జాక్ట్ గా జగదాంబ థియేటర్ అవుట్ గేట్ ఉంది కదా, ఆ సందులో లోపలికి వెళ్తే అమ్మవారి టెంపుల్ ఉంటది. టెంపుల్ కి వెళ్లే ముందే ఒక చిన్న లెఫ్ట్ టర్నింగ్ ఉంటది. అక్కడ సెకండ్ షాప్ ఒక చిన్న గోడౌన్ లాగా ఉంటది. వాళ్ళకి ఇంకా జిఎస్టీ నెంబర్ రాలేదు. వన్స్ అదంతా ఓకే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మొత్తం అక్కడ బోర్డింగ్ అంతా వస్తది. కాకపోతే ప్రెసెంట్ ఇప్పుడైతే ఇంకా బోర్డింగ్ ఏమీ పెట్టలేదు. నేను వెళ్ళిన షాప్స్ తో కంపేర్ చేస్తే ఇక్కడ ఒక రూపాయి తక్కువగానే ఉన్నాయండి. ఎందుకంటే నేను చాలా షాక్ అయ్యాను అనమాట ప్రైజెస్ తో. సో అంత తక్కువ ప్రైజెస్ కి ఇక్కడ దొరుకుతున్నాయి. వైజాగ్ వాళ్ళు ఎవరైనా కేక్ రిలేటెడ్ రా మెటీరియల్ కావాలి అని చూస్తున్నట్టయితే ఇక్కడికి రండి. ఏ టు జెడ్ ప్రతిదీ ఉన్నాయి, అన్ని మీకు ఇక్కడ చూపిస్తాను. బట్ కాస్ట్ అయితే నేను అక్కడ క్లియర్ గా వీడియో షూట్ చేయడం కుదరలేదు. అప్పటికి టైం టూ అలా అయిపోయింది. నాకు ఒక పక్క ఆకలేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, అందుకనే ఇంకా వీడియో ప్రాపర్ గా ఏమీ షూట్ చేయలేదు.
ప్రతిదీ ఏ టు జెడ్ అన్ని ఇక్కడ ఉన్నాయి. టర్న్ టేబుల్స్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. నేను ఆన్లైన్ లో చూసాను turn tables, but nine fifty, thousand fifty, eleven fifty అలా ఉన్నాయన్నమాట. బట్ వీళ్ళ దగ్గర ఎయిట్ ఫిఫ్టీకైనా మంచి క్వాలిటీ టర్న్ టేబుల్ దొరుకుతుంది. అలానే ఈ మధ్య కేక్ మీద డెకరేషన్ కింద బాల్స్ మోడల్స్, తర్వాత హార్ట్, ఫ్లవర్స్ ఇవన్నీ యూజ్ చేస్తున్నారు కదా, అవైతే కుప్పలు కుప్పలు ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ లో దొరుకుతున్నాయి. అన్ని కూడా హండ్రెడ్ లోపే ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఈవెన్ బర్త్డే కి రిలేటెడ్ బర్త్డే క్యాప్స్ కానీ లేకపోతే డెకరేషన్ ఐటమ్స్ కానీ అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. సో వైజాగ్ వాళ్ళు అయితే మాత్రం ఒక్కసారి ఈ షాప్ ని విజిట్ చేయండి. ఇంకా నాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని ఇప్పుడు డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి అన్నం తినేసిన తర్వాత ఇప్పుడైతే అమ్మతో గాజులు వేయించుకుంటున్నాను. ఈ గాజుల సాంప్రదాయం మరి ఎంతవరకు కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నేను షాప్ కి గాజుల కోసం వెళ్ళాను కదా, వాళ్ళైతే ఇంకోలా చెప్పారు. ఐదు గాజులు ఐదు డజన్లు వేసుకోవాలి చేతికి, మొత్తం చేతి నిండా గాజులు వేసుకోవాలి అన్నారు. నవ్వాలో ఎడవాలో అర్థం కాలేదు, ఎందుకంటే నేను చేతికి ఒక్క గాజు కూడా వేసుకోను. అది ఇష్టం లేదు అని చెప్పకూడదు, కానీ నాకు అలవాటు లేదనమాట. తప్పదు చెయ్యాలి అంటే మాత్రం I will respect it and definite గా ఆ పని చేస్తాను ఎంతవరకు ఆ నిమిషం వరకే. ఆ తర్వాత మళ్ళీ నేను అంత కంఫర్టబుల్ కాదు. ఆవిడ ఐదు డజన్లు తీసుకోవాలి అంటే ఇలా చూసాను, చెప్పాను ఆవిడకి నా వల్ల కాదు, అన్ని డజన్లు అయితే నేను వేసుకోలేను, ఒక రెండు డజన్లు ఇవ్వండి, ఒకటి మా అమ్మ వేసుకుంటది, ఇంకోటి నేను వేసుకుంటాను అని. తెచ్చిన రెండు కలర్స్ రెండు డజన్ల గాజులు కూడా ఇలా మిక్స్ చేస్తున్నాను. ఒకటి ఒక కలర్ ఒకటి ఒక కలర్ అన్నట్టు మొత్తానికి ఒక డజన్ గాజులు నేను వేసుకుంటే ఒక డజన్ గాజులు మా అమ్మ వేసుకుంది. ఈ గాజులు నేనేమనుకున్నా అంటే ఆ రోజు ఈవినింగ్ తీసేయచ్చు అనుకున్నా, కాకపోతే అవి సంక్రాంతి వరకు అలానే ఉంచుకోవాలి అన్నారు. అంతవరకు అయితే నా వల్ల కాదు. ఆల్రెడీ ఆ రోజు వేసుకున్నానా, ఆ తర్వాత బుజ్జిబాబు నాడిస్తున్నప్పుడే ఒక గాజు విరిగిపోయింది. నేనేమనుకుంటా అంటే గాజులు వేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే మాత్రం చాలా కేర్ఫుల్ గా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలన్నమాట. అవి నార్మల్ విషయం కాదు. బీయింగ్ ఇన్ హిందూ ఫ్యామిలీ కొంచెం గాజులకి ఒక స్పెషల్ ప్లేసే ఉంటది కాబట్టి ఆ స్పెషల్ ప్లేస్ ని స్పెషల్ గానే చూసుకోవాలి. అది నాకు ఇంకా అలవాటు అవ్వలేదు. వన్స్ అలవాటు అయిన తర్వాత నేను కూడా అందరిలాగా గాజులు వేసుకుంటాను. బట్ ప్రస్తుతానికి అండర్ ప్రాసెస్, అలవాటు చేసుకునే ప్రాసెస్ లోనే ఉన్నాను. సో ఎంతవరకు ఆ గాజులు ఉంచుకుంటానో నాకు కూడా తెలియదు, చూడాలి. మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు ఎట్లాగో. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. వెంటనే ఇంకా అన్నం తినేసి అమ్మతో గాజులు వేయించుకున్నాను. అప్పటికి త్రీ ఫిఫ్టీన్. ఇప్పుడు వెంటనే రెడీ అవ్వాలి. ఏమంటే అందరం కలిసి ఈ రోజు ఒక ప్లేస్ కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
డ్రెస్ చూడండి గైస్, ఎంత మంచిది వేసుకుంటున్నాడో. ఈ మధ్య ఇలాంటి కుర్తా మోడల్ వేసుకుంటున్నాడు బుడ్డోడు. బాబు
టీచరు జీన్ ప్యాంట్ కొనమన్నారు.
ఎవరికి?
నాకు.
నాకేం చెప్పలేదు ఆవిడ.
నాకు చెప్పింది, మీ మీ అమ్మకు చెప్పమనని.
నేను కొన్నాను చెప్పావా లేదా?
కొనని చెప్పలే.
వాళ్ళ స్కూల్లో టీచర్ చెప్పారంట బుడ్డోడికి జీన్ ప్యాంట్స్ వేసుకొని రా అని. అదేంటో నాకు అర్థం కాలేదు. నాకు ఫస్ట్ నుంచి జీన్ ప్యాంట్స్ అంటే ఇష్టం లేదు. సో బుజ్జిబాబుకి కూడా ఇప్పటికీ నేను జీన్ ప్యాంట్స్ అలవాటు చేయలేదు. బట్ ఈ ఇయర్ డాడీ వాడికి మొత్తం జీన్ ప్యాంట్సే తీసుకుందాం అనుకున్నారు. కాకపోతే నేను స్టాప్ చేశాను అనమాట. ఏమంటే వద్దు, జీన్ ప్యాంట్స్ అంత కంఫర్టబుల్ కాదు, వాడికి ఒకవేళ అలవాటు అయితే మిగతావి తీసుకుందాము, ఒకటి చాలు అని చెప్పి ఒకటి తీయించాను. సో సంక్రాంతికి వేస్తాను, చూస్తాను. If in case వాడు కంఫర్టబుల్ గా ఉన్నాడు అంటే నెక్స్ట్ టైం మళ్ళీ జీన్ ప్యాంట్సే తీయాలి. ఇక్కడ బుడ్డోడిని రెడీ చేస్తూ పిలకేశాను అనమాట. భలే క్యూట్ గా ఉన్నాడు. ఈ లోపు అనుష వాళ్ళు వచ్చేసానని చెప్పారు. సరే ఇంకా అని చెప్పి అందరం తొందరగా బయలుదేరిపోయి కిందకు వచ్చేసాం. ఇది జనవరి సెవెంత్ రోజు vlog. January first video share చేశాను. ఆ తర్వాత నేను మళ్ళీ వీడియోస్ ఏమీ షూట్ చేయలేదండి. ఈ మధ్యలోనే మా బాబాయ్వి కార్యక్రమాలన్నీ జరిగాయి. మేమందరం వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ అటెండ్ అయ్యాము. ఆ తర్వాత నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. కార్యక్రమం అటెండ్ అయ్యి వచ్చేసిన తర్వాత పిన్ని వాళ్ళు ఒక్కలే ఉంటారు కదా, సో ఫ్రీక్వెంట్ గా మేము కానీ లేకపోతే మా ఫ్యామిలీలో అందరూ పిన్ని వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుతున్నారు. Because వాళ్ళు ఒక్కలే అక్కడ ఉంటారు. అప్పటికి కార్యక్రమం అయిపోయి త్రీ డేస్ అయింది. సో ఒకసారి వెళ్దాము, వాళ్ళతో కొంచెం సేపు వెళ్ళి మాట్లాడితే వాళ్ళకి కూడా ఒంటరి ఫీలింగ్ ఉండదు కదా. అందుకని ఫస్ట్ నేను, డాడీ, అమ్మ, బుజ్జిబాబు, అత్తయ్య మా ఐదుగురం వెళ్దాం అనుకున్నాం. కానీ అచ్చుని, అనుషాని, మా పిన్నిని కూడా రమ్మన్నాను. లక్కీగా వాళ్ళు కూడా వచ్చారనమాట. సో అందరం కలిసి వెళ్తున్నాము. ఆ మనిషి లేరు అన్న సిచ్యువేషన్ నుంచి వాళ్ళు బయటికి రావడం కష్టమే. కాకపోతే మేము ఉన్న కొంచెం సేపు అయినా మైండ్ కొంచెం డీవియేట్ అయ్యి కొంచెం ఆ సాడ్నెస్ లో నుంచి బయటకు వస్తారు కదా అని చెప్పేసి వెళ్తున్నాం.
చూడు, వైట్ వ్యాన్.
చాలాసేపు పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఇంకా నైట్ ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అలా అయిపోతుందండి. మళ్ళీ ఎవరి గూటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, because ఎవరి రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి ఉన్నాయి. పిన్ని వాళ్ళని కూడా ఇంటికి రమ్మన్నాము, because ఈ సిచ్యువేషన్ లో వాళ్ళు ఇక్కడ ఉంటే ఇంకా డౌన్ అవుతారు. With the very heavy heart ఇంటికైతే బయలుదేరాము. చాలా మంది బాబాయ్ ఎవరు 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 అని అడుగుతున్నారు కదా, ఇక్కడ మీకు బాబాయ్ ఫోటోలో చూస్తున్న వాళ్ళే మా బాబాయ్.
ఇక్కడ మీరు ఫోటో
అనుకోకుండా సడన్ హార్ట్ అటాక్ వచ్చి ఆన్ the spot చనిపోయారు.
వైకుంఠ Ekadashi రోజు పోయారు.
ఎవరితోని ఒక మాట అనిపించుకోలేదు, ఎవరితోని సేవ చేయించుకోలేదు. ఇంటికి వచ్చామే కానీ ఇంట్లో వాళ్ళందరూ చాలా డల్ గా ఉన్నారు.
అలా వెళ్ళిపోయారు ఆయన.
ఇంకా అలా కాదని చెప్పి నేను హాయ్ నాన్న మూవీ పెట్టానన్నమాట. మూవీ చూస్తూ చూస్తూనే డాడీ ఏడ్చేశారు. Because ఈ సినిమాలో మహి సిచ్యువేషన్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నా సిచ్యువేషన్ ఒకటే. ఎలా అయితే మహికి వన్ పర్సెంట్ ఛాన్స్ ఇచ్చారో నాకు కూడా లైఫ్ లో ఒక వన్ పర్సెంట్ ఛాన్సే ఇచ్చారు. ఈ అమ్మాయి అయితే ఉంటది లేకపోతే లేదు అని చెప్పేశారు. బట్ ఆ వన్ పర్సెంట్ ని డాడీ నమ్ముకొని ఈ అమ్మాయికి ఆపరేషన్ చేయించండి, నా కూతురికి ఏం అవ్వదు అని స్ట్రాంగ్ గా నమ్మి నాకు ఆపరేషన్ చేయించారు. సేమ్ అదే సిచ్యువేషన్ అలా కళ్ళకు కట్టినట్టు ఆ మూవీలో ఉండేసరికి మేమందరం చాలా ఎమోషనల్ అయిపోయాము.
లైఫ్ ఇప్పుడు మీరు చూసినంత ఈజీగా నాదైతే లేదండి. లైఫ్ లో చాలా స్ట్రగుల్సే ఫేస్ చేశాను. నేనే కాదు, నాతో పాటు ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సఫర్ అయ్యారు. సో ఇప్పుడు ఒక లైన్ లోకి వచ్చాను అని అనుకుంటున్నాను. చాలా ఎమోషనల్ అయిపోయాము. మూవీ అయితే సూపర్ ఉండింది. ఒకవేళ ఎవరైనా హాయ్ నాన్న మూవీ చూడకపోతే డెఫినెట్ గా చూడండి. I think Netflix లో వచ్చినట్టుంది ఈ movie. If in case Netflix లేకపోయినా ఐబొమ్మలో ఉంటది, చూసేయండి. సో ఇలా ఆ రోజు నైట్ మూవీ చూస్తూ ఆ డేని ఎండ్ చేసాము. అండ్ ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. Thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. అంతవరకు బాయ్.